ఇందాక జ్ఞాపకం చేశారు, అది డింపుల్ మేడం గారిది. నేను త్వర త్వరగా ఈరోజు స్పీడ్గా సబ్జెక్ట్ చెప్తాను, మీరు ఫాలో అవ్వండి. మరొక ముఖ్య ప్రకటన ఏంటంటే, సోషల్ మీడియాలో ముఖ్యంగా ఫేస్బుక్లో కొంతమంది కావాలని వారి అభ్యంతరానికి గురై కొంతమందిని అభ్యంతరానికి గురి చేసి మన మీద ఒక వీడియోని ట్రోల్ చేస్తున్నారు. నిజానికి ఇలాంటి వీడియోస్కి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వను, ఇది సత్యానికి సంబంధించింది కనుక ఇవ్వాలి. అదేదో కాదు, ఇటీవల కాలంలో సుమారు కొన్ని నెలల క్రితం ఖమ్మం ఏరియాకి వెళ్ళినప్పుడు, ఖమ్మం అక్కడ ఊరు నాకు సరిగ్గా గుర్తులేదు, ఖమ్మం భద్రాచలం దగ్గర ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు సహోదరులు అమ్మ తేజ గారు ఫోన్ చేశారు. ఎవ్రీ మంత్ మనం మీటింగ్ షెడ్యూల్ మనం రిలీజ్ చేస్తాం. ఆ షెడ్యూల్ ప్రతి ఒక్కరికి దగ్గర వెళ్తుంది. బహుశా ఆయన మన యొక్క క్యాలెండర్ ఫాలో అవుతున్నారు అనుకుంటా. బహుశా వాళ్ళ యొక్క టీం మెంబర్స్ ఎవరైనా చెప్పుంటారో మన ఏరియాకి జేమ్స్ బ్రదర్ వస్తున్నారు. ఆయన అప్పటికే రెండు మూడు సార్లు ఫోన్ చేశారు, తప్పకుండా వచ్చినప్పుడు కలుస్తానన్నా అని. వెళ్ళాను, ఆ మీటింగ్ అయిపోయింది. సుమారు మన మీటింగ్ జరుగుతున్న దానికి వాళ్ళ యొక్క చర్చ్, కొత్త చర్చ్ ఏదో నిర్మించుకున్నారు, వాళ్ళ ప్రాంతానికి సుమారు మూడు కిలోమీటర్లు. అప్పటికి ఆయన ఫోన్ చేస్తున్నాడు. ఆ మీటింగ్ తీసుకెళ్ళింది మన ఎంఎస్ గారు, ఆ సహోదరుల ఆధ్వర్యంలో వెళ్ళాం. పాల్వంచ, ఇది పాల్వంచ. ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు రండి రండి అని ఫోన్ చేసినప్పుడు తప్పకుండా వస్తాం బ్రదర్ అని, మీకోసం మేము వెయిట్ చేస్తున్నాం, విజయవాడ మీటింగ్కి వెళ్ళాలని సుమారు వాళ్ళ భార్య భర్తలు ఇరువురు కలిసి మూడు గంటలు మన కొరకు ఎదురు చూస్తారు. మీటింగ్ అయింది. సుమారు మాకు భోజనాలు ఇవన్నీ అయ్యేసరికి ఒంటి గంట ఒంటి గంటన్నర అంత అయింది. అప్పటికే మా కోసం వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు మేము వెళ్ళాం. ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు వా మనకు తెలీదు ఆ సహోదరులు లేదా ఆయన యొక్క టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, మనం కారు దిగే దగ్గర నుంచి వాళ్ళ చర్చ్ విజిటింగ్ వరకు ప్రతి దాన్ని వీడియోలో రికార్డ్ చేశారు. మనం ఏం దొంగ పని చేయడానికి ఏం వెళ్ళలేదుగా, ఆయన పిలిచాడు, మనం వెళ్ళాం ఆ ఏరియాకి. అది గౌరవం. అది వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మాట్లాడాం. ఆ మాట్లాడుతున్నప్పుడు జస్ట్ ఆ వీడియో చూసి ఈ ఫేస్బుక్లో ముఖ్యంగా కొంతమంది మనకు కావాలని, ఆ అకౌంట్స్ నాకు తెలుసు, ఆ ఫేజ్లో కామెంట్ చేస్తున్న వాళ్ళు నాకు తెలుసు, వాళ్ళెవరో నాకు తెలుసు, నేనెవరో వాళ్ళకి తెలుసు, నా నెంబర్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. కానీ వాళ్ళకి కావాలని మనల్ని ఎప్పుడు డౌన్ చేద్దామా అని ఇదే పన్నాగాలతో ఎప్పుడు ఉంటారు నాకు తెలుసు. ఒకవేళ లేదు బ్రదర్, మీరు అలా కలవడం మాకు ఇష్టం లేదు, మేము జనరల్గానే జెన్యున్గానే మేము కామెంట్ చేస్తున్నాం అనుకుంటే మీ కామెంట్కి నా వివరణ మీకు నచ్చితే ఇది తీసుకోండి, నచ్చకపోయినా ఒకసారి ఆలోచించండి. ఏం జరిగింది ఆ రోజు వెళ్ళిన తర్వాత వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆయనతో కూర్చున్నాం. నాతో దొడ్డా ప్రసాద్ గారు ఉన్నారు, సహోదరులు సేవకులు ఉన్నారు, ఇంకా డాక్టర్ గారు ఉన్నారు, ఇంకా కొంతమంది సహోదరులు ఉన్నారు. మేమందరం కూర్చుని మాట్లాడాం. వెళ్ళినప్పుడు ఏం మాట్లాడాం వీళ్ళకి ఏమైనా తెలుసండి? వీళ్ళకి నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ వెళ్తాను ఆయన దగ్గరికి. మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళ దగ్గర చాలామంది దగ్గరికి వెళ్ళాను వెళ్ళాను కూడా. వెళ్ళిన తర్వాత మేము మోమాటం లేకుండా ఏం మాట్లాడుతున్నాం వీళ్ళకి ఏమైనా తెలుసా? ఆ రోజు మేము మాట్లాడింది ఏంటో తెలుసా? మీరు మిరాకిల్ అనే సబ్జెక్ట్ పట్టుకుని ఆ సబ్జెక్ట్ని మీరు పబ్లిక్లోకి తీసుకెళ్తున్నారు. మీ మీద కొన్ని వీడియోస్ చాలా వేగంగా తిరుగుతున్నాయి, ఈ అరటిపళ్ళు వ్యవహారం ఇవన్నీ. బ్రదర్ దీని గురించి మీ వివరణ ఏంటి, దీని గురించి మీ వివరణ ఏంటంటే ఆయన ఏమన్నారంటే, బ్రదర్ అవి ఫేక్ వీడియోస్ అన్నారు. వెంటనే పక్కనున్న ప్రసాదాన్ని వీళ్ళందరూ ఏమన్నారు, అవి ఫేక్ వీడియోస్ కాదు ఒరిజినల్ వీడియోస్ అన్నారు. అనగా ఆయన ఏమన్నాడంటే, నా పిలుపు ఎలా ఉంది, మీ పిలుపు ఎలా ఉందని నెక్స్ట్ పాయింట్కి అని వెళ్ళిపోయి, సహోదరుడా నన్ను అన్నాడు, డాడీ నీకు విషయం చెప్పాలి, నువ్వు చెప్పే సత్యం సమాజానికి చాలా అవసరం, నువ్వు చాలా వేగంగా వెళుతున్నావు, ఇదే స్పీడ్ నువ్వు కంటిన్యూ చేయాలి, మా స్వస్థతల కార్యక్రమం కన్నా నువ్వు సత్య నువ్వు చెప్పే సత్యం గొప్పది, నువ్వు చెప్పు. నాకు సంబంధించిన వారు చాలామంది డేట్స్ అడుగుతున్నారు, వీలైతే ఆ డేట్స్ కూడా మీరు ఇవ్వండి అంటే తప్పకుండా అన్న. అయితే ఈ సబ్జెక్ట్ కోసం మనం మరలా ఒకసారి డిస్కషన్ చేద్దాం, ఏమంటారు అని అడిగాం. ఇప్పుడు చెప్పండి, ఒక వ్యక్తికి సత్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు కలుసుకున్నప్పుడు ఆ వ్యక్తి తీసుకున్న వీడియోస్ వాళ్ళు అభిమానంతో అప్లోడ్ చేసుకున్నప్పుడు కేవలం అక్కడికి వెళ్ళి కలిసినందుకు వీళ్ళు పెట్టిన మనకి టైటిల్ ఏంటంటే అరటిపళ్ళు వ్యాపారంలో పొత్తెట్టుకోవడానికి వెళ్ళామంట, ఇక్కడ దుకాణం పెట్టుకుందామని. అసలు నాకు సంబంధం ఉందా? నేను అడుగుతున్నాను. ఇప్పుడు ఇదే వీడియో అమ్మ తేజ గారు చూస్తారా చూడరా? అరే ఆ రోజు జరగని విషయాలు జేమ్స్ బ్రో చెప్తున్నప్పుడు నా వ్యక్తిత్వం ఆయన దృష్టిలో తగ్గిపోద్దా తగ్గిపోదా? నేను అబద్ధం ఆడట్లేదు కనుక నేను ధైర్యంగా చెప్తున్నాను, పులిపేట మీద నిలబడి చెప్తున్నాను. ఆ రోజు డాక్టరీన్స్ కోసం డాక్టరీన్స్ కోసం డిస్కషన్ జరిగింది. ఆ రోజు ఎలా అన్నాను, నేనే అన్నాను, అన్న మీ సిద్ధాంతాలు వేరు మా సిద్ధాంతాలు వేరు, అయినా మేము ఎందుకు కలవడానికి వచ్చామంటే మీరు పలుమార్లు సహోదరు ప్రేమతో పిలిచినప్పుడు మీకు కూడా ఇలాంటి డిస్కషన్ ఒకటి ఉండాలని మేము వచ్చాం. మరలా మరలా కలుద్దాం, బ్రైట్గా కొన్ని విషయాలు ఆలోచిద్దాం, నెక్స్ట్ జనరేషన్కి ట్రూత్ ఏంటో మన జనరేషన్లో అందిద్దామంటే వెరీ గుడ్ నాన్న డాడీ అన్నాడు ఆయన. అదే అన్నాడు ఆయన. అన్న వెళ్తున్నాం అన్న, ఇక మాకు చాలా టైం అయింది, మీరు కూడా వెయిట్ చేసి వెళ్ళిపోయినారు. ఈ జరిగిన విషయాన్ని ట్రోల్ చేస్తున్నాను. నిజంగానే అడుగుతున్నాను, అందరిని కలిసి ఇలాగే ఫేమ్ నేమ్ సంపాదించుకోవాలంటే నేను నిజానికి చెప్పకూడదు. వన్నస్ అనే ప్రోగ్రామ్ అని తెలుసు కదా, oneness season one S two, one S three, ఇప్పుడు సీజన్ ఫోర్ వస్తుంది. తమిళనాడు వారు, కర్ణాటక వారు ఎవరైతే యూట్యూబ్లో పేరు మోసిన వాళ్ళు అందరూ ఉన్నారో సీజన్ ఫోర్లో డేవిడ్ పర్లా గారు నాకు చాలా బాగా క్లోజ్, నాతో మాట్లాడతారు. మొన్న అంటే గతించిన నెలలో ఆయన నాకు ఫోన్ చేసి ఏమన్నారంటే, జేమ్స్ బో నువ్వు ఎలాగైనా సరే నువ్వు సీజన్ త్రీ మిస్ అయ్యావు, టూ మిస్ అయ్యావు, ఇప్పుడు నేను అడుగుతున్నాను సీజన్ ఫోర్లో మీరు ఎలాగైనా ఉండాలని అడిగినప్పుడు నేను ఒకే మాట చెప్పాను, నా చుట్టూ కొంత సర్కిల్ ఉంటుంది, మేము డాక్టరీన్స్ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నావో అవి డిస్కషన్ చేస్తాం, మా టీం మెంబర్తో డిస్కషన్ చేసిన తర్వాత మీకు చెబుతానని అన్నాను. తర్వాత నేను చెప్పాను, మీరేమనుకోకండి, నేను సీజన్ ఫోర్కి రాలేనన్నాను. ఇదే అవకాశం వీళ్ళకి వస్తే ఏం చేస్తారు చెప్పండి?
ఆయన ఫోన్ చేసిన రికార్డ్ చేసిన మళ్ళీ యూట్యూబ్లో పెట్టుకుంటారు. నడుతున్నాను. మనకి ఎందుకు కలనన్న ఆ రోజు అదే వేదిక మీద సీజన్ ఫోర్లో నలుగురు కూర్చొని నలుగురు పాటలు పాడితే అక్కడ సిద్ధాంతాలు వేరు, వారి యొక్క భావాలు వేరు. వాళ్ళతో మనం కలిసి అక్కడ వర్షిప్ చేస్తే మనల్ని మనం చెబుతున్న సత్యాన్ని వారు వెనక్కి తిప్పే అవకాశం ఉందని కేవలం దాని కొరకు వెళ్ళడం మనిషి. ఎందుకంటే మంచి కన్నా చెడు ఎక్కువ అర్థం చేసుకుంటున్నారు. ఉదాహరణకు మరొక ఉదాహరణ చెప్తాను వినండి. మన ఎవ్రీ ఇయర్ మనం సెమినార్ చేస్తాం. సెమినార్లో మన పాంప్లెట్ మీద ఒక స్పీకర్ని పిలిచి అతను ఫోటో వేయాలంటే ఎన్నిసార్లు డిస్కషన్ జరుగుతుందో తెలుసు మనకి. ఎవరిని పడితే వాళ్ళని పిలవం మనం. మనం పిలిస్తే వచ్చే తెలుగు తెలుగు రాష్ట్రాల్లో చాలా గొప్ప గొప్ప స్పీకర్స్ ఉన్నారు. మనం జస్ట్ పిలిస్తే మన ప్లాట్ఫామ్ అంత గొప్పగా వేగంగా పబ్లిక్లోనికి చెప్పే మెసేజ్ వెళ్తుంది. ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఈ మాట నేను చెప్తే ఒకవేళ తప్పుగా అర్థం చేసుకుంటారేమో, తప్పదు చెప్తున్నాను. ప్రవీణ్ అని చెప్పిన ఇండాలజీ సబ్జెక్టు అంత వేగంగా పబ్లిక్లోకి వెళ్ళడానికి అక్కడ ఉన్న డయాస్ ఏది చెప్పండి? డీసీ. అంతకుముందు ఇదే రాజమండ్రి ఇండాలజీ సబ్జెక్ట్ పెట్టాడు ఆయన సెమినార్, తెలియదు చాలామందికి. అదే ఇండాలజీ సబ్జెక్ట్ చాలా రాష్ట్రాల్లో పెట్టారు, ఎవరికి తెలియదు. కానీ మన డీసీ ప్లాట్ఫామ్కి వచ్చేసరికి అది చాలా వివాదం అయిపోయింది. మన వేదికను ఉపయోగించుకోవడానికి చాలా గొప్పవారు, పెద్ద పెద్దవారు. అందుకే ప్రవీణ్ అన్న మనం పిలవడానికి కారణం ఏంటంటే ఆయన సిద్ధాంతాలు వేరు కాదు, మన సిద్ధాంతాలు వేరు కాదు, ఆయన భావాలు వేరు కాదు, మన భావాలు వేరు కాదు కనుక డాక్ట్రిన్స్కి వ్యతిరేకం, ముఖ్యంగా ట్రినిటీకి, దైవత్వానికి వ్యతిరేకం కాదు కనుక మనం పిలుచుకున్నాం. ఒక పాంప్లెట్ మీద ఒక స్పీకర్ను మనం పిలవడానికి ఇన్నిసార్లు ఆలోచిస్తే అరటిపళ్ళు వ్యాపారంలో పొత్తెట్టుకుంటామని ఎలా కడతారు మీ టైటిల్? మీకు డౌట్ ఉంటే అమ్మతేజ గారు ఫోన్ చేయండి, జేమ్స్ బ్రో ఎలా అన్నాడు, ఇది నిజమా అబద్ధమా అని రికార్డింగ్ చేసుకోండి. అని ప్రతిదాన్ని ట్రోల్ చేసి మళ్ళీ చెప్తున్నాను, బ్రదర్ మీరు ఇలా వెళ్ళడం ఇది కరెక్ట్ కాదు, ట్రూత్ ఇలా అందించకూడదంటే పోనీ వేరే ఛానల్ ఏమైనా ఉంటే చెప్పండి, అలా వెళ్తా అంతే కదా. ఇలా వెళ్ళకూడదు, ఇలా చెప్పకూడదు, సత్యాన్ని ఇలా డిస్కస్, మరి ఎలా వెళ్ళాలి చెప్పండి. మీకు ఇలా పోస్ట్ పెట్టమంటారా, మీకు ఇలా రివ్యూ రాయమంటారా, మీలా కామెంట్ చేయమంటారా, ఎటకారం చేయమంటారా? పోనీ ఎవరైతే కొంతమంది ఛానల్స్ ఎవరైతే ఇలా మీమ్స్ పెడుతున్నారు అడుగుతున్నాను, నేను ఒక మాట్లాడుతున్నా గుర్తుపెట్టుకోండి, ఎటకారం చేయడానికి సినిమా మీమ్స్ పెట్టి ఎటకారం చేస్తున్నారు. ఇది ఇది మన సంస్కృతి, ఇది బ్రహ్మానందాన్ని రకరకాలను పెట్టి అడుగుతున్నాను. సినిమా కల్చర్ని తీసుకొచ్చి మన వాళ్ళని డౌన్ఫాల్ చేయడానికి సినిమా మీమ్స్ పెట్టి కామెడీ చేస్తున్నారంటే నేను అడుగుతున్నాను, ఈ కల్చర్ ఎక్కడిది చెప్పండి అడుగుతున్నాను. వీళ్ళ పేజీల మీద నాకు అవగాహన ఉంది, వీళ్ళ పేజీలు నేను గౌరవిస్తున్నాను. కానీ ఒక విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఏంటి బ్రో ఎందుకు మీరు కలిసి ఒక్క మాట అడిగితే నేను క్లియర్ చేయనా? ఇదేం కాకుండా వ్యాపారం వ్యాపారం అంటే అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను, ఎంతకన్నా వివరణ నేను ఇవ్వను. నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ కలుస్తాను వెళ్ళి ఎందుకు కలుస్తాను అంటే మళ్ళీ మళ్ళీ క్లారిటీ చెప్తున్నాను, సత్యాన్ని డాక్టరీన్స్ని డిస్కషన్ చేయడానికి మా టీంతో సహా నేను మళ్ళీ వెళ్ళి కలుస్తాను. మీకు తెలియదేమో, ఇంతకుముందు ఇంకా ఇలాంటి వాళ్ళని చాలామందిని కలిశాను.
మేము ఇప్పుడు ఫోటోలు కూడా బయట పెట్టం. ఇక్కడున్న మోతుబర్లు సంఘాలు ఎవరైతే ఉన్నాయో చాలా మందిని మేము కలిసాం, డిస్కషన్ చేసాం. మేము ఫోటోలు ఏం పెట్టం. ఎందుకు పెట్టలేదంటే మాకు డిస్కషన్ ముఖ్యం కనుక డిస్కషన్ చేసాం. భవిష్యత్తులో ఇంకా ఉన్నారు చాలా మోతుబరులు పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలుస్తాం, వాళ్ళతో డిస్కషన్ చేస్తాం. దానికి మీరు అపార్థం చేసుకుంటే జరిగేది ఏమీ లేదు. ఇక ఇది మీ ఇంకిత జ్ఞానం వదిలేస్తున్నాను. ఎవరైనా ఇది చెప్పిన తర్వాత కూడా దీన్ని కూడా ట్రోల్ చేస్తే అది మీకు దేవునికి సంబంధించింది. లేని వార్తను పుట్టించిన వాడు యెహోవాకు చెప్పండి హేయమైన వాడు. దేవుని మిమ్మల్ని దీవించును గాక.